సో హాయ్ గైస్ అందరికీ,
కౌనే రే తూ?
నా పేరు వచ్చేసి సచిన్ ఫ్రెండ్స్. నేను
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
యూట్యూబ్లో ఒక ఎస్బి టోన్స్ అని ఒక ఛానల్ అయితే క్రియేట్ చేసిన ఫ్రెండ్స్. అప్పట్లోనే టూ థౌజండ్ ట్వంటీ వన్లో క్రియేట్ చేసిన ఫ్రెండ్స్.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
చేసినప్పుడు నాకు ఫస్ట్లో అనిపించేది, అందరూ యూట్యూబ్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తారు, వాళ్ళు వాళ్ళకు వ్యూస్ మంచిగా వస్తాయి, డబ్బులు వాళ్ళు కూడా మంచిగా ఎర్న్ చేసుకుంటారు. అప్పుడు నాకు అనిపించేది, నేను ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఇట్లనే ఒక రింగ్ టోన్ వీడియోస్ అయితే వదిలిన. అప్పట్లో రింగ్ టోన్ వీడియోస్ ఇట్లనే వదిలితే
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
నాకు వ్యూస్ మంచిగా వస్తాయి, నేను కూడా డబ్బులు సంపాదించవచ్చేమో యూట్యూబ్లో నేను అనుకున్నా ఫ్రెండ్స్. మీరు అనుకున్నట్లయితే
ఇకేం వద్దన్నా.
వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. సో ఎస్బి టోన్స్ అని ఒక ఛానల్ అయితే క్రియేట్ చేసిన ఫ్రెండ్స్ నేను.
ఇది ఎప్పుడు పెట్టారు?
చేసినప్పుడు ఫస్ట్ ఫస్ట్లో ఒక నాలుగైదు వీడియోలు అప్లోడ్ చేసిన. అప్లోడ్ చేసినాక ఒక వంద, రెండు వందలు, మూడు వందలు ఇట్లా వ్యూస్ ఫస్ట్ ఫస్ట్లోనే వచ్చినాయి. తర్వాత తర్వాత ఇక దాని మీద ఇంట్రెస్ట్ పోయింది. ఇక నేను కూడా స్కూల్ అప్పుడు అప్పట్లో నేను టెన్త్ క్లాసు
వెళ్ళరా, వెళ్ళి ఇంట్లో ఏదైనా పని చూసుకోపో.
స్కూల్ పోయినా ఇక అయితే ఆ ఛానల్ అట్లనే ఉండిపోయింది ఫ్రెండ్స్. ఇక తర్వాత తర్వాత ఇంకా తెరిచి చూస్తే మంచిగా ఒకరోజు ఇట్లనే ఫోన్ తెరిచి వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేసి చూసిన, సబ్స్క్రైబర్స్ మూడు వందల సబ్స్క్రైబర్స్ అయిన ఫ్రెండ్స్. అయితే నేను అప్పుడు మూడు వందలు అయినాయి అని ఖుషి అయినా ఫ్రెండ్స్ చాలా. అయితే ఇక అయినాయి మూడు వందల సబ్స్క్రైబర్స్ అయినాక ఇక నాకు ఇంకా అనిపించింది, ఇంకా వీడియో చేస్తే ఇంకా చాలా సబ్స్క్రైబర్స్ అవుతుండొచ్చు అని అనిపించింది ఫ్రెండ్స్. అయితే నేను తర్వాత అప్పట్లో కాయిన్ మాస్టర్లోనే ఎడిటింగ్ చేస్తుండే ఫ్రెండ్స్. నేను రింగ్ టోన్ వీడియోస్ కాయిన్ మాస్టర్లో ఎడిటింగ్ చేస్తుండే. నేను అప్లోడ్ IT స్టూడియోలో పోయి అప్లోడ్ చేసి ఎడిటింగ్ ఇంకా దాని టైటిల్ ఇచ్చి డిస్క్రిప్షన్ ఇచ్చి పోస్ట్ అప్లోడ్ అయితే చేస్తుండే ఫ్రెండ్స్. అయితే ఇక తర్వాత
నవ్వకండి.
ఎనిమిది వందల దాకా సబ్స్క్రైబర్స్ అయ్యారు ఫ్రెండ్స్. అయితే ఇక తర్వాత ఒక నాలుగైదు వీడియోలో కాపీరైట్ వచ్చింది. ఓకే వస్తే రానని ఇక ఆ వీడియోకు డిలీట్ చేసి ఇంకా వేరే వీడియోలు అప్లోడ్ చేస్తూ పోయినా.
నా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయంట్రా.
తర్వాత తర్వాత మా అన్నలు ఇట్లా కలిసి
అరే ఇట్లా కాదు ఇట్లా అని వాళ్ళు వాళ్ళు కూడా క్రియేట్ చేసిర్రు ఫస్ట్. వాళ్ళ చూసి నేను క్రియేట్ చేసిన. అయితే క్రియేట్ చేసిర్రు, వాళ్ళకు రాలే ఎక్కువ శాతానికి. నాకు మంచిగా వచ్చినాయి. అయితే అమ్మ నాకెంత మంచిగా వచ్చినాయి అని నేను ఖుషి అయినా నేనైతే చాలా.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
అదే తర్వాత తర్వాత ఏమది క్యాప్ కట్ అని యాప్ వచ్చింది కదా ఫ్రెండ్స్, క్యాప్ కట్లో ఎడిటింగ్ చేసిన. క్యాప్ కట్లో ఎడిటింగ్ చేసి ఇప్పుడు దాకా ఎడిటింగ్ చేసి మంచిగా అప్లోడ్ చేసిన. ఇప్పుడు ఏమైందంటే ఫ్రెండ్స్, ఇప్పుడే ఇక్కడ పరిచయం అయింది. ఎందుకంటే ఇప్పుడు కాపీరైట్ ఎక్కువ చాలా శాతానికి చాలా కాపీరైట్ వచ్చినాయి. ఇక రింగ్ టోన్ వీడియోస్ కాకుండా వ్లాగ్స్ తీద్దాం అనుకున్నా. ఇక వ్లాగ్స్ ఇప్పుడు ఇదే ఫస్ట్ వీడియో వ్లాగ్స్ తీద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక నా మా ఊరు వచ్చేసి నాగూరికే. నా పేరు సచిన్ ఫ్రెండ్స్, మేము ఒక రైతు బిడ్డని. సో ఇప్పుడు ఇప్పుడు కూడా చేనులోనే ఇంకా చూడండి ఫ్రెండ్స్. అయితే వ్లాగ్స్ అయితే తీద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ అయితే కావాలి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇంతే. Thank you so much. రేపటి నుంచి వ్లాగ్ తీస్తాం friends. So thank you for watching.
Yeah.